కథాభిమానులందరికీ నమస్కారం అండి. అయితే మనం చెప్పబోయేది తెనాలి రామలింగ కథల్లో చిన్న సంఘటన. రామలింగడంటేనే హాస్యం. హాస్యాన్ని ఎంతో చక్కగా చూపిస్తాడు. ఆయన నడక చూస్తేనే ఎంతో సొంపుగా ఉంటుంది. నడకలో కూడా హాస్యమే, చూపుల్లో హాస్యం, మాటల్లో హాస్యం. పిల్లలకి ఎంతో చక్కగా ఉంటుంది. పిల్లలకే కాదండి, పెద్దలు కూడా ఆ రామలింగ కవి కథలు వింటున్నా కూడా ఎంతో ఆనందం కలుగుతుందన్నమాట. ఒకప్పుడు మన పూర్వీకులు ఇంత చక్కగా మన పెద్దవాళ్ళు ఇలాగా మన అందరికీ వినడానికి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలండి మనము. అయితే మరి చిన్న సంఘటన ఏమిటంటే, ఒకసారి ఆస్థానంలోని అప్పుడు మన రామలింగ కవి రాలేదు. ఎంతసేపు కూడా రామకృష్ణ మీద ఎంతసేపు ఏదో రకంగా ఫిర్యాదులు చెప్తూనే ఉండేవారు రాయల వారికి. ఏంటంటే అతనంటే అందరికీ అసూయ, ద్వేషం ఎక్కువ అన్నమాట. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఆయన వెంటనే దాన్ని విడగొట్టి చేసేస్తూ ఉండేవాడు. అలా అయినప్పుడు ఏమైందంటే, అక్కడ ఒకసారి సుందరు, తాతాచార్యుల వారు వీళ్ళిద్దరూ కూడా ఒక చోట కలుసుకున్నారనమాట. కలుసుకుని చెప్తున్నాడు సుందర్, నన్ను చాలా రకాలుగా బాధ పెట్టాడు రామకృష్ణ, ఎలాగైనా సరే దానికి బదులు చెప్పాలి, నేను అతన్ని ఎలాగైనా ఏడిపించాలి అని అనుకున్నారు. అప్పుడు తాతాచార్యులు అంటున్నారు, అలాగే చెయ్యి, ఏంటంటే వాడికి ఆగడాలు మీరిపోతున్నాయి, పెద్దవాడినన్న గౌరవం కూడా లేకుండా నన్ను అంటున్నాడు, నిన్ను ఏదో రకంగా బాధపెడుతున్నాడు అని అనుకున్నారు. అనుకుని ఒకరోజు ఏమైందంటే రాయల వారు ఆస్థానానికి వెళ్ళారు. అప్పుడు రామలింగ కవి అక్కడ లేడనమాట. లేకపోయేసరికి రాయల వారితో చెప్తున్నారు ఏంటంటే, అమ్మా స్వామి రాజావారు, మన రామలింగ కవి చూసారా అండి, నీతి నిజాయితీ పరుడు కాదు, ఎంతసేపు ఏదో రకంగా కొంటిగా హాస్యం చెప్తా ఉంటాడు, ప్రతి ఒక్క కవుల్ని కూడా ఏదో రకంగా అంటున్నాడు అని చెప్పారనమాట. చెప్పేసరికి రాయలవారు వినేసి ఊరుకున్నారు. ఊరుకున్న తర్వాత మర్నాడు సభలోకి రామలింగ వచ్చాడు. వస్తే అడిగారు రాయలవారు, ఏమిటి వీళ్ళందరూ నీ మీద ఇలాగ పితూరులు చేస్తున్నారు, నిజమేనంటావా అంటే, ఏమో స్వామి నేనేమి చెప్పగలను అని అన్నారు. అన్న తర్వాత ఆ రోజు ఏమైందంటే, రాయలవారు రామలింగ కవి సాయంత్రం పూట అలాగ విహారయాత్రగా అలాగ బయట రోడ్డు మీద వెళ్ళారు. ఎలాగంటే ఇద్దరు రెండు గుర్రాలు తీసుకుని వాటి మీద అంటూ చక్కగా వాళ్ళు గుర్రాల శబ్దాలతోనే వెళ్ళి ఆ చుట్టూ ప్రకృతి అంతా చూస్తున్నారనమాట. చీకటి పడిపోయింది. అదే సమయంలో తాతాచార్య గారింట్లో సుందరు ఉన్నాడు కదా, సుందరు తాతాచార్యుల వారు మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే, రామలింగని మనం ఎలాగైనా బాధ పెట్టాలి, రాయల ఆస్థానంలో రాకుండా చేయాలి అని వాళ్ళిద్దరూ గుసగుసలు ఆడుకుంటున్నారు. ఆ మాటలన్నీ కూడా రాయలవారు రామలింగ కవి ఇద్దరు విన్నారు. వినిపించాడు మన రామలింగ కవి, చూడండి స్వామి, నా మీద ఎలా చెప్పుకుంటున్నారో, వాళ్ళు ఏదో నా మీద ప్రతీకారం తెచ్చుకుంటారంట అని అంటే, సరే రామలింగ, వాళ్ళు ఏం చేసినా, నువ్వు ఎలాంటి తప్పు చేసినా నీకు 100 తప్పులకి నేను నీకు పనిష్మెంట్ ఇవ్వను కదా, నువ్వు ఎలాగైనా సరే ఈ వాద ప్రతివాదాలను నువ్వు గట్టెక్కించుకో, నువ్వు ఎలా వస్తావో మరి చూసుకో మరి అని చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఆ రోజు అలా అయిపోయింది. అయిపోతే ఈ రామలింగ కవి ఇంటికి వెళ్ళిపోయి ఏం చేస్తే బాగుంటుంది, సుందరిని నా స్నేహితుడిగా మార్చుకోవాలి అని అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడంటే మరుసటి రోజుని తాతాచార్యుల వారిని సుందర్ని వాళ్ళ ఇంటికి భోజనానికి రమ్మన్నాడు. రమ్మంటే చక్కగా విందు భోజనాలన్నీ ఏర్పాటు చేశాడు. రకరకాల కూరలతోని, పప్పుతోని, ఆవకాయ పచ్చడితోని, చక్కగా పిండి వంటలతోని భోజనం రెడీ చేసి దూరంగానేమో తాతాచార్యం దూరంగా కూర్చోబెట్టాడు. సుందర్ని తన పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. పెట్టుకుని అతనితో భోజనం తింటున్నంతసేపు ఏవో కబుర్లు చెప్తూనే ఉన్నాడు. ఆ విషయాలేమీ దూరంగా ఉన్న తాతాచార్యుల వారికి వినపడలేదు. వినపడపోతే ఆయనకు చాలా కోపం వచ్చేసింది. ఏమిటి, మేమిద్దరం ఏదో చేద్దామని రామకృష్ణ అనుకుంటే రామకృష్ణ వచ్చి తనతో మాట్లాడేస్తున్నాడేమిటి అని అనుకున్నారు. అనుకుని కోపంగా చూశారు. తర్వాత సుందరు మన రామలింగ కవి ఇద్దరు ఒకటైపోయారనమాట. అమ్మ ఆయన చెప్తున్నాడు, ఏవేవో మాటలు మాట్లాడుకుంటున్నారు. ఏమిటి అంటే, అలా కాదు సుందర్, ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసరికి సుందరు రామలింగ కవి స్నేహితుడైపోయాడు అనమాట. అక్కడి నుంచి వాడు ఇంకేమీ చెప్పడం మానేశాడు. అలా జరిగిన తర్వాత తాతాచార్య వారికి ఈ వెంటనే రామలింగ కవి ఏం చేశారంటే ముందుగా భోజనం చేసి చేకడుకుందామని బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు తాతాచార్యుల వారు సుందర్ దగ్గరికి వచ్చి, ఏమిటి నీకు రామలింగ కవి ఏదో చెప్తున్నట్టున్నాడు అని అంటే, ఏం లేదే, నాతో ఏం చెప్పలేదే అని అన్నాడనమాట. అనేసరికి మన తాతాచార్య వారు ఏం చేశారంటే, ఓహో అలాగా అని చెప్పేసి ఆయన మనసులో ఏదో కోపం పెట్టుకుని బయటికి వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత మర్నాడు రాజ్యసభలో సుందరు మన తెనాలి రామ స్నేహితులైపోయారు.
వాళ్ళిద్దరూ బాగానే వచ్చారనమాట. వచ్చేసరికి రాజుగారు అడుగుతున్నారు ఏం జరిగిందని. ఒకరోజు సాయంత్రము రామలింగ కవిని కలిసి, ఏం జరిగింది రామలింగ, మీరిద్దరూ మళ్ళీ స్నేహితులైపోయారేమిటి అని అడిగేసరికి రామలింగ అంటున్నాడు, నేను వారిద్దరికీ భోజనాలు పెట్టానండి. భోజనం పెట్టినప్పుడు విషయాలు మేమిద్దరం చక్కగా మాట్లాడుకున్నాము. మన తాతాచార్యుల వారికి ఆ విషయాలు ఏమీ తెలియదు. తెలియకపోయేసరికి దూరంగా ఉన్నాడు. అతని మీద ఏదైనా తేడాగా చెప్పుకుంటున్నామో అనే అనుమానం వచ్చి ఇతన్ని పూర్తిగా స్నేహాన్ని వదిలేశాడు. అందుకని సుందర్ నేను మంచి స్నేహితులు అయిపోయాం అని చెప్పాడనమాట. చెప్పేసరికి రాయలవారు అంటున్నారు, అబ్బో నువ్వు చాలా తెలివైన వాడు రామలింగ, నిన్ను అభినందించవలసిందే అని చెప్పేసి కొన్ని నాణాలు అతనికి ఇచ్చి పంపించేశాడనమాట. అయితే మరి చూసారా మన తెనాలి రామకృష్ణ ఎంత తెలివైన వాడో. మరి చిన్న సంఘటన చెప్పుకుందామా అయితేని. మరొక చిన్న సంఘటన ఏమంటే చదరంగం. చదరంగం అంటే ఏమిటి? మనం ఆడుకుంటాము కదా, రాజు రాణి అవన్నీ ఉంటాయి కదా భటులును, అలాంటిదన్నమాట. అయితే రాయలవారు ఆస్థానంలో ఉండగా కొంతమంది కవులు వచ్చారు. వచ్చి రాయలవారితో అంటున్నారు, స్వామి మీకు చదరంగం చాలా బాగా వచ్చు కదా, మీతో ఆడేవాళ్ళు ఎవరన్నా సమవుజ్జీలు ఉన్నారా అని అడిగితే, ఎవరు లేరు కదా, ఎవరికొచ్చు, నాకైతే బాగా వచ్చు, ఇక్కడ ఎవరు రారు కదా, లేవు కదా అన్నాడు. అబ్బెబ్బే మీరు అలా అనుకోవద్దు, మన తెనాలి రామలింగం ఉన్నాడు కదా, వాడు చాలా బాగా చేస్తాడండి అన్నారు. అదేమిటి రామలింగకి చదరంగం రాదు కదా అని అన్నారనమాట. అంటే ఒకసారి రాయలవారు రామలింగని పిలిచారు. ఏ రామలింగ, ఏమిటి నీకు చదరంగం ఆడడం వచ్చా అంటే నాకు రాదంటాడు. అయితే ఓ పని చెయ్యి, ఎవరి దగ్గర 2 రోజులు నేర్చుకుని మన ఇద్దరం చదరంగం ఆడదాం రా అని అంటారనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళడు, మా మూడో రోజు ఇక్కడికి వస్తాడనమాట. రాయలవారి దగ్గరికి వచ్చాడు. వచ్చి అందులో అన్నీ కూడా ఆ బోర్డులో అన్నీ సర్దుతారు. రాయలవారు ఒక ఆసనం మీద కూర్చుంటాడు. తెనాలి కూడా వచ్చి ఎదురుగుండా కూర్చుంటాడు. నేను రాదు ముర్రం అని చెప్పినా సరే చేయమంటే సరే తప్పదని ఇంకా కూర్చుని ఆడదాం అనుకుంటాడు. ఆడదాం అనుకుని మన రాయలవారు ఆడుతూ ఉంటే రామలింగ కవి అవన్నీ కూడా పాచికలు ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి చెప్పేస్తుంటే రాజుగారు చాలా కోపం వచ్చేసింది అనమాట. ఏంటి రామలింగ ఏమిటి ఆట, నీకు చేత కాకపోతే చేతకాని రానని చెప్పచ్చు కదా అంటే, ప్రభు మీకు ఆల్రెడీ నేను చెప్పాను, నేను నాకు రాదు అని, అయినా సరే మీరు నన్ను బతిమాలు కూర్చోబెట్టారు, ఏం చేయమంటారు, ఎవరో చెప్పిన మాట వింటూ ఉంటే నేను ఎలాగా అని అన్నాడు. అంటే అప్పుడు రాజుగారి కోపం వచ్చి వెంటనే భటుని పిలిచారు. భటులు పిలిచి ఏదైనా గుజుట్టు గొరిగేయండి అని అన్నారు. అంటే అప్పుడు ఈయన అంటున్నాడు రామలింగ కవి, నేను ఒక మంగళవాడికి నా జుట్టు తల తీస్తే నీకు 200 వరహాలకి నా జుట్టుని బేరం ఇచ్చేసానని చెప్తే రాయలవారు ఏం చేశారంటే నేనే ఆ డబ్బు ఇచ్చేస్తానని చెప్పేసి ఆ 200 వరహాలు ఇచ్చేస్తారు. ఇచ్చేయగానే జుట్టు కొరిగించుకోవడానికి రెడీగా ఉన్నాడు. మంగళవాడు వచ్చాడు.
తల నీలాలు తీద్దాం అనేసరికల్లాని రామలింగ చెప్తున్నాడు అనమాట, నా చిన్నతనంలోనే నా తండ్రి చనిపోయాడు కాబట్టి నేను మామూలుగా అయితే ఎవరు కూడా జుట్టుని తీయించుకోరు, తండ్రి పోయిన వాడు తీయించుకున్నా తప్పులేదు, కానీ మీరు నా తండ్రి స్థానంలో ఉన్నారు, నాకు గురువు దైవం అన్నీ మీరే, మరి నాకు తండ్రి లాంటి వారే కదా, మరి ఇప్పుడు నేను జుట్టు గొరిగించుకుంటే మరి ఏమనుకోవాలి అని చెప్పేసరికి రాయల వారికి మనసులో ఏదో బాధ కలిగిందనమాట. కలిగి వద్దొద్దు, ఏమి చేయకండి, మరి రామలింగ ఏం చేయకండి, జుట్టు తీయకండి అని చెప్పారనమాట. చెప్పేసరికి ఆ మంగళవాడు వెళ్ళిపోయాడనమాట. రామలింగ చాలా తెలివైన ఉపాయంతో తన జుట్టుని తీయించుకోకుండా ఎలా కాపాడుకున్నాడో చూసారా మరి. నిజమే, బ్రాహ్మణులు అయితే ఎవరు కూడా తలనీలాలు ఇవ్వరు, ఇస్తే అది చాలా తప్పుతో కూడుకున్నదన్నమాట. అందుకనే రామలింగ అలా చెప్పాడు. మరి చాలా చక్కగా ఉన్నాయి కదండి మరి కథలు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.